ప్రియా, ఓ ప్రియా, ప్రియా, నెక్స్ట్ ఏంటబ్బా? కళ్ళు మూసినా నువ్వే, తెరిచినా నువ్వే, తింటున్నా నువ్వే, పడుకున్నప్పుడు కూడా నువ్వే, ఖాళీగా ఉన్నా బిజీగా ఉన్నా అప్పుడు కూడా నువ్వే. ప్రియా, ఓ నా ప్రియా, నువ్వు అంటే మణికొండలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుంటా. టూ ఇయర్స్లో ఇద్దరు బుడ్డలతో నిన్ను మమ్మీ మమ్మీ అనిపిస్తా. ఇక నువ్వేమంటావు చెప్పు. ఎవరా మీరు ఎర్రిమొహాలు వేసుకుని చూస్తున్నారు?
చూడన్నయ్య ఎలా అంటున్నాడో.
ఓ అన్నయ్య, హాయ్ బావ గారు.
ఎవర్రా నీకు బావా?
హే రిలాక్స్. టిపికల్గా ప్రపోజ్ చేసే వాళ్ళు రెండు రకాలు ఉంటారు గురు. ఎవడైనా మంచి లొకేషన్కి తీసుకెళ్ళి చీజీ లైన్స్ చెప్పి పడేసేయడానికి ట్రై చేస్తారు. ఈడు ఫస్ట్ రకం. ఎక్కడికి తీసుకెళ్ళాం, ఎలా తీసుకెళ్ళాం అనేది కాకుండా ఎస్ చెప్పిన తర్వాత ఎంత బాగా చూసుకున్నావు అనేది ఆలోచించేవాడు రెండో రకం, మా వాళ్ళలాగా. సో మ్యాటర్ ఏంటంటే ఒక ఛాన్స్ ఇచ్చుడు మా వాడికి.
ఎప్పుడు ఏదో పనులు చేసేవాడితే తప్పు కాదురా, ఇలాంటి వాడికి హెల్ప్ చేస్తే నీలాంటి వాడిది కూడా తప్పే.
ఏయ్ వీళ్ళతో మాటలేంట్రా? ఏయ్ నువ్వు పక్కకి.
అన్నయ్య, రేయ్ నీకు సెన్స్ లేదా? ఇన్ని రోజులు నన్ను ఇబ్బంది పెట్టావు, ఇప్పుడు మా అన్నయ్యను కూడానా?
వెంటపడి ఇబ్బంది పెడుతున్నా ఉంటుంది. అసలు పిల్లని గర్ల్ ఫ్రెండ్ అన్నారా?
వన్ సైడ్లో బా
కొంప ముంచేసావు కదరా. సార్ సార్ సారీ అండి, సో సారీ అన్న. యాక్చువల్లీ తప్పు మాదే, ఆడి గురించి పూర్తిగా తెలియకుండా.
ఇంకొక్కసారి మా చెల్లెలు జోలికొస్తే నిన్ను వాణ్ణి.
మధ్యలో వచ్చి మొత్తం చెడగొట్టేశాడు. ఎగిరేసి తన్నలేండి.
అవునా బ్రో?
ఊరికే అన్నా, ఎల్ని ఎల్ని.
అయినా ఇలా నీ సైడ్ ఆఫ్ స్టోరీ చెప్పినందుకు నేను కొట్టడం కదరా, నరికి పోగులు ఎట్టేయాలి. ఎత్తవ్వ.
మామ ఒకటి చెప్పనా, నీలా చూడగానే చెప్పేసి ఏదోలా పడేసే టాలెంట్ నా దగ్గరైతే లేదు మామ. అందుకే అలా వెంటబడ్డాను మామ. అయినా ఈ అమ్మాయిల వల్ల ఎప్పుడు ఏదో ఒక తలకాయ నొప్పే. మంచి కాఫీ పడాలి, ఫైట్ చేసి అలసిపోయాబా.
కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి రా.
ఊరికెళ్ళి మాత్రలు తెమ్మంటారండి?
ఆడి నొప్పులో పడాల్సింది టాబ్లెట్స్ కాదు,
ఇంకేం పట్టుకురావాలండి?
ఇంకొక ఐటమ్ ఉంది చెప్తా.
కూర్చో మామా, చీర్స్. అరే ఫోటో ఎవరు?
మా
మా అన్నావంటే గుడిమెట్ల దగ్గర నుంచి గడ్డిమెట్ట దాకా వచ్చేస్తుంటుంది స్టోరీ. చిలిపి, నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పటిదాకా నువ్వు అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నావు ఆ అమ్మాయి కూడా చెప్పుండవు కదా. మనమంతా ఒకటే కొట్టి పక్షులం రా. ఇప్పుడు మనం ఆ అమ్మాయికి ఒక లెటర్ రాద్దాం. ఆ లెటర్ ఆ అమ్మాయి చదవగానే
థూ అని ఉమ్మి లాగిపెట్టి కొట్టేస్తుంది. నువ్వు ఈ ఊర్లో ఎవరితో అయినా లెటర్ రాయించుకో, కానీ ఏడుతో మాత్రం రాయించుకోకు, అర్థమవుతుందా?
సరే.
ఫోన్ ఎత్తితే సావు దొబ్బుతుంది, సైలెంట్లో పెట్టి దొబ్బుతాం.
ఎరా ప్రవీణ్, నువ్వు కూడా మీ పిల్లకి ఇలాగే భయపడతావా? ఇంతకీ నీ పిల్ల పేరేంటి?
లక్ష్మి.
లక్ష్మి. నా లక్ష్మి.
లక్ష్మి ఏంటయ్యా, నా లక్ష్మి.
ఓ, వీడికి ఎలా అర్థమైందా? నీ లక్ష్మిరా బాబు, ఏదో సరదాగా అన్నా.
నా పిల్లానికి పెళ్ళై పిల్లలు కూడా పుట్టేశాక ఇప్పుడు ప్రేమలకు రాయడం ఏంటండి? మీ వెర్రితనం కాకపోతే.
పాపం మధ్యాహ్నం నుంచి పాపం మీరు మాతోనే తిరుగుతున్నారు, అక్కడ ఆమెకేం ఇబ్బంది కాదండి?
మధ్యాహ్నం మన వెనకపడ్డ వెధవలు పెట్టే తిప్పల కన్నా మా ఆవిడ పెట్టే తిప్పలే ఎక్కువ ఉన్నాయి బాబు. ఈరోజు దాన్ని చంపేసి ఆ నేరం నా మీద రాకుండా నీ ఫ్రెండ్ పైన వేసేసి హ్యాపీగా నేను తిరిగేస్తానండి.
ఆవిడ్ని చంపేస్తాను, ఇటు పడిపోయాడేంటి?
ఎక్కువైపోయిందేమో. వామ్మో, వీళ్ళు ఎన్ని వేషాలు తింటారు. ఇది వాడు ఒరిజినల్ క్యారెక్టరు.
సంజీవ్, నువ్వు కూడా అందగాడివేరా, చాలా బాగుంటావు. కానీ అమ్మాయిలు ఎందుకు నిన్ను చూడడం లేదు?
వీడు సంజీవ్, మెకానికల్ ఇంజనీర్ చదువుకుని పని పాట లేకుండా ఊరంతా తిరుగుతూ ఉంటాడు. మాస్టర్ కొడుకు. కనిపించే అమ్మాయిలందర్నీ చూసి చొంగకార్చి నాకు నేనే సూపర్ హీరో అనుకుంటూ తిరుగుతూ ఉంటాడు.
ఏయ్, నిన్న సోమనొచ్చాడే, ఏమైందో తెలీదు.
అలాగా? వాడు వచ్చినట్టే నాకు తెలీదు.
అలాగా, నీకు తెలుసా? అయితే నాకైతే ఎవరు చెప్పనే చెప్పలేదు తెలుసా. అవును, నువ్వేంటే ఊరుకున్నావు? అజితా మేడం వచ్చి ఏదోదో చెప్తున్నారు.
ఆగరా, అయిపోయావు.
హాయ్. నిన్ను.
ఇదిగోండి కాఫీ, త్వరగా తాగేయండి. తర్వాత చల్లారిపోయిందని చెప్పి వేడి చేయమని చెప్పొద్దు, నాకు లోపల చాలా పనుంది.
అలాగేలే, నేను తాగుతాను, నువ్వు వెళ్ళు.
ఏంట్రా పొద్దున్న బండి తుడుస్తున్నావు, ఎక్కడికెళ్తావేంటి?
పోమ్మా.
వీడు జగన్. వీడు అదే చదువు చదువుకున్నాడు. చూస్తేనే వేస్ట్ ఫెలోని తెలిసిపోతుంది. ఎందులోనూ గెలవలేదు. వీడు కూడా ప్రేమ కోసం తప్పించేవాడే.
ఏంటమ్మా ఏం చేస్తున్నావు? ఎప్పుడు చూసినా గేమ్లేనా? లోపలికెళ్ళి చదువుకో, చదువుకోరా.
మా
వీటికి పనే ఇదేనే, బండి తుడుస్తున్నట్టు సీన్ వేస్తూ ఉంటాడు, తట్టుకోలేకపోతున్నానే.
చెప్పు చూపిస్తే భయపడతాడు.
కళ్ళు పొడి చేస్తాను.
గుడ్లు పీకేస్తే మిగతా వాళ్ళని ఎలా సైట్ కొడతాను?
వాడు వాడు మొహాన్ని చూడు.
అయ్యో నాన్న, నేను కాదు.
అయ్యో
అయ్యో నాన్న, నేను కాదు నాన్న.
ఏం కొడుకురా నువ్వు?
ఇతనేమో వినోద్. అమ్మా నాన్నతో కాకుండా తాతయ్య బామ్మల దగ్గర ఉంటున్నాడు. ఇంటిలో దొంగతనం చేయడం, ఊరంతా తిరగడం వీడి పని. హైలైట్ ఏంటంటే వీడు కూడా ప్రేమ కోసం తప్పిస్తూ ఉంటాడు.
బామా, ఏం చేస్తున్నావు బామా?
ఓ నువ్వా? కుక్క అనుకున్నాను లేరా.
అవును, కొట్టినట్టే కొట్టేసి ఏదో కుక్క అనుకుంటున్నావు కదా. ఘోరమైన ముసల్దానివి నువ్వు. అవమానం చేసింది.
బామ్మ, వేసింది వేసావు, ఇంకో రెండు చేర్చి వేయొచ్చుగా. మా బాక్స్ లో ఒక్క రూపాయి కూడా ఉండనివ్వట్లేదు.
అవును బామ్మ.
అయ్యయ్యో, ఏంటే ఇది?
ఒరే మానవుడా, ఇది కొంచెం చూసుకోరా.
నాకు పని ఉంది, నేను బయలుదేరుతున్నాను, నేనేం చూసుకోలేనిది.
పనికి మాలోడు.
ఒసే ఏమన్నావే? వాడితో మాటలెందుకే నీకు? వాడి వయసులో నేను కూడా అలాగే ఉన్నాను. ఉద్యోగానికి వెళ్ళలేదా, పని చెయ్యలేదా, పెన్షన్ తీసుకోవడం లేదా? వాడు ఏదో ఒక రోజు గొప్పవాడవుతాడో అది నువ్వు నీ కల్లారా చూస్తావు. ముందు నీ పని నువ్వు చూసుకోవే.
సరే బయలుదేరుతాం తాతయ్య.
అమ్మా టిఫిన్. అమ్మా ఇంకా ఎంతసేపు? Good response.
Super mummy.
ఇతను విఘ్నేష్, మేస్త్రి కొడుకు. కష్టమంటే ఏంటని తెలిసినా దాని గురించి ఏమాత్రం దిగులు చెందకుండా స్టైలుగా తిరుగుతూ ఉంటాడు. ప్రేమ కోసం తపిస్తూ ఉంటాడు.
ఇలా స్టైల్ చేసుకుని ఊరేగుతున్నావు కదరా, నీకేం దొరుకుతోందిరా? మాతో పనికొస్తే ఉన్న కష్టానికి ఒక మూడు వందలు నాలుగు వందలు దొరుకుతుందిగా. ఉన్న అప్పుకి వడ్డీ అన్నా కట్టుకోవచ్చు.
అమ్మా వన్ మోర్ దోశ ప్లీజ్.
ఈ ఎదవకేమన్నా అర్థం అవుతుందా చూడు.
తినేటప్పుడు ఎందుకమ్మా పిల్లల్ని తిడతావు?
ఒక్క దోశ ఎంతసేపని తింటావురా, త్వరగా తినరా. How is it?
Very bad.
Hi.
ఛీ పో.
కాస్త సౌండ్ తక్కువ చేయరా, తలపోటు వస్తుందిరా, చాలా తలనొప్పిగా ఉందిరా.
ఓ టైం అవుతుంది కదా. ఏ జయ, సత్య సార్ నేను చూడాలని చెప్పారు, లోపలికే ఉన్నారు, వెళ్ళు.
ఏ ఒక్క నిమిషం. ఓ అలాగా
అవును
ఓకే, ఇవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయండి.
సార్,
ఓకే. ఓ రాజయ్య, ఏమైంది?
దొరికింది సార్.
ఓ పద, లోపలికి వెళ్ళి జనాతో మాట్లాడదాం.
Okay,
రండి జయ,
may come in sir?
రండి, కూర్చోండి. తర్వాత జయ, ఏవైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
రే కుమార్ ఎక్కడ్రా?
తెలియదురా, కాల్ చేశాను కానీ ఫోన్ తీయలేదు. మెసేజ్ చేసినా రిప్లై లేదు. మళ్ళీ కాల్ చేసి చూస్తాను.
హలో రే రే కొంచెంసేపు ఆగురా, నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను, తర్వాత మాట్లాడతాను మీతోటి.
ఏయ్, ఏం ఫోన్ తీసుకుంటున్నావు? లోపలికి పెట్టా. అసలు ఎవరు నువ్వు?
నా పేరు కుమార్, కొక్కి కుమార్.
కొక్కి కుమారా? ఏ ధనుష్ అనుకుంటున్నావా నిన్నే?
లేదు లేదన్నా.
ఇక్కడ ఎలా చేస్తున్నా?
అన్నా వడ్డీకి డబ్బులు కావాలి.
వడ్డీకి డబ్బులు కావాలా?
అవునన్నా.
ఎంత?
అన్నా ఒక పదివేలు అవసరం ఉంటుందన్నా.
పదివేళ్ళ? తిరిగి నా చేయికి వస్తుంది కదా.
ఇచ్చేస్తానయ్యా ఇచ్చేస్తానయ్యా
దినేష్,
ఎంత పొగర్రా నీకు, అప్పు తీసుకోవడం తెలుసు కానీ ఇవ్వడం తెలీదురా. సావు.
Too many fake cats looking for a deal. When will they learn that they don't appeal?
Sir sir sir, నా కొడుకును వదిలేండి సార్, దయచేసి నా కొడుకును వదిలేండి సార్. మీ డబ్బులు నేను ఇచ్చేస్తాను సార్, త్వరలోనే ఇచ్చేస్తాను సార్. సార్ మీకు దండం పెడతాను సార్. సార్ ప్లీజ్ సార్, నా కొడుకును వదిలేయండి సార్. మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్
అక్కడ అన్నీ ఓకేనే కదా? ఏ ఒక సమస్య లేదు కదా? వాడు పదివేలు వడ్డీకి అడిగాడు, డబ్బుందా? ఎత్తు.
ఉన్నాయన్నా?
ఇవ్వు. తిరిగి చేస్తావు కదా?
ఇచ్చేస్తానన్నా.
వెళ్ళు.